హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Bhagya vlogs and beauty tips. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము వైజాగ్ వెళ్తున్నామండి, కనక మహాలక్ష్మీదేవి టెంపుల్కి అనమాట. ఎందుకనంటే ఈరోజు మా మ్యారేజ్ డే అనమాట. మేము సింహాచలం వెళ్దాం కదా అలానే అనుకున్నాము, కానీ చందనోత్సవం ఉందంటండి. సో అప్పుడు వెళ్దాంలే అలా అనేసి ఇప్పుడైతే కనక మహాలక్ష్మి వారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో మేము బయలుదేరేసరికి మార్నింగ్ ఎయిట్ థర్టీ అలా అయింది. వెళ్ళే దారి మధ్యలో తాళ్లపాలెం అనే ఒక ఊరు ఉంటుందండి. ఆ ఊరికి ఎంట్రన్స్లోనే ఈ టిఫిన్ షాప్ అయితే ఉంటుంది. చాలా ఫేమస్ అనమాట, చాలామంది ఆగుతారు. మేము ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా కూడా ఇక్కడే టిఫిన్ చేసి వెళ్తామండి. సో అంత టేస్టీగా ఉంటుంది. ఈ దోశ తిన్న వెంటనే మా అమ్మగారు గుర్తొచ్చారనమాట. మా హోటల్లో కూడా దోశలు ఇలాగే ఉండేవి. ఈ టిఫిన్ సెంటర్ అయితే కొండకి చాలా దగ్గరగా ఉంటుందండి. నేచర్ని ఎంజాయ్ చేస్తూ టిఫిన్ అయితే తినేయొచ్చు. సో ఎదురుగుంటూనే అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ రెండు కొండలు ఒకదానికొకటి ఆనుకుని ఉన్నట్టు ఉంటాయి. చూడడానికి చాలా బాగుంటుందండి. టిఫిన్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఈ దారిలో వస్తే డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఈ చెట్టు ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా చల్లగా అనిపించింది. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు నాలుగు బాతులు ఉన్నాయండి. వాటితో కాసేపు ఆడుకున్నాము. ఇప్పుడైతే రెండే ఉన్నాయన్నమాట. మిగతా రెండు ఏమయ్యాయో తెలీదు. తర్వాత టీ తాగేసి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలనే అనిపించలేదండి, అంత చల్లగా అనిపించింది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది కదండి, ఇది గంగమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడే చాలామంది కోళ్ళు అవి కోసుకుని వండుకుని తినేసి వెళ్తూ ఉంటారు. ఈ ఊరు వాళ్ళే కాకుండా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారండి ఈ టెంపుల్కి. చుట్టుపక్కల చూస్తే చాలా బాగుంది కదా నేచర్ అంతాని. సో ఎంజాయ్ చేసి చక్కగా వండుకుని తినేసి వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నామండి. చాలా ఎండగా ఉంది. వైజాగ్ వెళ్ళేసరికి కాకుల్లా మాడిపోతామేమో. ఎండాకాలం జర్నీ చేయాలంటేనే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంత ఎండ ఉంటుంది అనేసి మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. మా జైత్రని స్కూల్కి పంపించి తర్వాత మేము వెళ్ళాము. మా జైత్రకి స్కూల్ హాలిడేసే, కానీ వాళ్ళకి స్కూల్ డే ఉందంట. సో డ్యాన్స్ అవి కూడా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. అందువల్ల అయితే తనని తీసుకువెళ్ళట్లేదు. నెక్స్ట్ వీడియోలో వాళ్ళ స్కూల్ డే ఎలా సెలబ్రేట్ చేశారో పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే తాళ్లపాలెం ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఇది చాలా ఫేమస్ అనమాట. కొండ పైన ఉంటుందన్నమాట. అలానే ఈరోజు మార్కెట్ కూడా జరుగుతుంది. మా ఊరు మార్కెట్తో పోలిస్తే చిన్నదే కానీ అస్సలు ఖాళీ లేదు. మ్యాంగోస్ కూడా వచ్చేసాయండి. నేను ఫస్ట్ టైం చూసాను అనమాట ఈ సమ్మర్లో మ్యాంగోస్. సో తీసుకుందాం అనేసి అనుకున్నాము. నెక్స్ట్ మేము వచ్చేసరికి ఉంటాయో ఉండవో కూడా తెలీదు. ఇంకా వీడియో అయితే జర్నీ అంతా షూట్ చేయలేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఏ విధంగా ఉన్నదనేది చూపిస్తాను. టెంపుల్కి వచ్చేసరికి మార్నింగ్ లెవెన్ అలా అయింది. టెంపుల్ అంతా కూడా ఖాళీగానే ఉంది.
లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు కూడా దర్శనం అయితే ఆపేస్తారంట. లోపలికి అయితే ఎంట్రీ ఉంటుంది కానీ దర్శనం ఆపేస్తారంటండి కాసేపు. ఆ టైంలో లోపల అమ్మవారికి భోజనం పెడతారు కదండి. మేము ఆ టైంకి వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోయింది దర్శనానికి. ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళకి టెంపుల్ పక్క నుంచి అయితే దారి ఉంటుంది. ఈరోజు అంత ఎక్కువ మంది జనం లేరు కాబట్టి మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాము. లేదు మేము అంతసేపు వెయిట్ చేయలేము అలా అనేసి అనుకున్న వాళ్ళు ఈ టెంపుల్కి స్ట్రైట్గా ఎంట్రన్స్ ఉంది కదండి, అక్కడి నుంచి వచ్చినట్లయితే ఒక మనిషికి టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళాము, ఎందుకంటే టెంపుల్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. నెక్స్ట్ ఈ లైన్లో కూర్చుని కాసేపు వెళ్ళడం వల్ల ఏంటంటే దేవస్థానంలో ఎక్కువసేపు ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా దూరం నుంచి వచ్చాం కదా అమ్మవారిని చూడడానికి, గుళ్ళో ఆ మాత్రం టైం కూడా స్పెండ్ చేయకపోతే ఎందుకు చెప్పండి. సో ఇక్కడ ఈ విధంగా లైన్స్ అయితే ఉన్నాయి. అలానే చాలామంది అమ్మవారికి తులాభారం ఇస్తూ ఉంటారంట ఇక్కడ. సో టెంపుల్లోకి ఎంటర్ అవగానే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారు ఇంత ఫేమస్ ఎందుకు అయ్యారనేది ఒక స్టోరీ అయితే ఉంది, నాకు సరిగా తెలియదండి. సో ఈ లైన్లో కూర్చున్నప్పుడు ఒక పెద్ద ఆవిడని అయితే అడిగి తెలుసుకున్నాను. ఆవిడ ఏమని చెప్పారంటే ఇక్కడ చాలా సంవత్సరాల క్రితం కలరా వ్యాధి అయితే వచ్చిందంటండి. ఆ వ్యాధి వల్ల చాలా మంది జనం అయితే చనిపోయేవారంట. అంటే మనకి ఇప్పట్లో కరోనా ఎలానో అప్పుడు ఆ కలరా వ్యాధి అలా అనమాట. సో అప్పుడు దానికి మెడిసిన్ లేదు, ప్రజలందరూ కూడా చాలా భయపడేవారు. అప్పుడు ఈ కనక మహాలక్ష్మి అమ్మవారు, నేను ఒక బావిలో వెలిసాను, నన్ను బయటికి తీసి ఒక గుడిని అయితే నిర్మించండి, అప్పుడు మీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి అలా అనేసి చెప్పారంట. సో వెంటనే ఆయన ఆవిడ చెప్పిన ప్లేస్కి అయితే వచ్చి ఆ బావిలోంచి అమ్మవారిని తీశారు. అలా అమ్మవారిని బావిలోంచి తీసేటప్పుడు అమ్మవారి చెయ్యి అయితే విరిగిపోయిందంట. ఆ తర్వాత ఎంతమంది ప్రయత్నించినా కూడా ఆ చెయ్యి అయితే అతుక్కోలేదంటండి. తర్వాత అమ్మవారు మళ్ళీ కలలో కనిపించి ఆ చెయ్యి అతక్కండి, నన్ను అలానే విగ్రహ ప్రతిష్టాపన చేయండి అలా అనేసి చెప్పారంట. సో ఆ బావ అయితే ఇదేనండి, ఈ విధంగా నిర్మించారు. చుట్టూరు లక్ష్మీదేవి విగ్రహాలతో ఈ విధంగా నిర్మించారండి. సో అమ్మవారి ప్రతిరూపాన్ని వెండితో తయారు చేసి ఈ పైన అయితే కూర్చోపెట్టారు. ఇక్కడ ఉన్న ఒక స్పెషల్ ఏంటంటే అమ్మవారిని తాకి మరీ దర్శించుకోవచ్చండి. చాలా టెంపుల్స్లో అయితే అమ్మవారి గర్భగుడిలోకి అయితే వెళ్ళనివ్వరండి, కానీ ఇక్కడ అలా కాదు, అమ్మవారి పాదాలని తాకి మరీ దర్శించుకునే అవకాశాన్ని అయితే కల్పించారు. ఇంకా లోపలికి వెళ్ళేసరికి అస్సలు ఖాళీ లేదండి. ఇంకా వీడియో తీయడం అయితే ఆపేశాను. అక్కడ వాళ్ళు కూడా అమ్మవారిని వీడియో తీయకూడదు అలా అనేసి చెప్పారు. మనం తీసుకువెళ్ళిన పసుపు, కుంకుమ, పాలు, గాజులు వీటితో అయితే అమ్మవారికి మన చేతులతో మనమే అభిషేకాలు అవి చేసి బయటికి రావచ్చండి. అక్కడ ఉన్న వాళ్ళే చెప్తున్నారు, చాలా దూరం నుంచి వస్తారు కదా, మేము పెట్టడం ఎందుకమ్మా, మీరే పెట్టండి అమ్మవారికి గాజులు అవిని అలానే చెప్తున్నారు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ బయటకు వచ్చేసరికి ఈ విధంగా భోజనం కూపన్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుందంట.
మాకు తెలీదు. మేమేమనుకున్నామంటే ఇంక ఇక్కడ భోజనాలు అవి ఏమీ ఉండవు కదా, బయటకు వెళ్ళి లంచ్ చేసేద్దామని డిసైడ్ అయ్యాము. కానీ ఇక్కడ వాళ్ళు అన్నదానం ఉందని చెప్పేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. అంత దూరం నుంచి వచ్చి బయటకు వెళ్ళి తినడం ఎందుకులే అనిపించింది. గుడిలో తింటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో మేము వచ్చేసరికి ఎంతమంది జనం లేరు, కానీ ఇప్పుడైతే బాగా ఎక్కువ మంది జనం వచ్చారండి. చూస్తున్నారు కదా, లైన్లన్నీ కూడా ఫుల్ అయిపోయాయి అనమాట. ఇక్కడ ఈ బామ్మగారిని చూస్తున్నారు కదండి, ఈవిడే చెప్పారనమాట ఈ టెంపుల్ కోసం. ఇక్కడ నాకులా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. మేమైతే నర్సీపట్నం ఆ సరౌండింగ్స్లో వచ్చాం, కానీ ఇక్కడైతే చాలా మంది రాజమండ్రి, విజయవాడ ఇలా చాలా ఏరియాస్ నుంచి అయితే వచ్చారు. అంత ఫేమస్ టెంపుల్ అనమాట. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి అమ్మవారు చిన్న చిన్న విగ్రహాలు అయితే అమ్ముతున్నారండి. విగ్రహాలు అంటే ఇగో ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో వీటికి ఇంట్లోనే పెట్టుకుని కుంకుమార్చన అది చేసుకోవడానికి ఉంటుంది కదా, అలా అనేసి తీసుకున్నాను. నేనైతే ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ ఉన్న చిన్న విగ్రహం కానీ అమ్మవారి ఫోటో కానీ కొనేసి తీసుకొచ్చుకుంటూ ఉంటాను. సో అలానే మా దేవుడి మందిరం అంతా కూడా ఫొటోస్తో నిండిపోయి ఉంటుందన్నమాట. సో ఇక్కడ పులిహోర కూడా పెట్టారండి ప్రసాదం కింద, చాలా టేస్టీగా అనిపించింది నాకు. సో మేము వెళ్ళే టైంకే ఏవైతే ఉంటాయో గిన్నెలు లాంటివి అవి అయిపోయాయి అనమాట. ఇంకా చేతిలో అయితే పెడుతున్నారు. నెక్స్ట్ పువ్వులు కూడా కొనుక్కున్నాను నేను. అమ్మవారి గుడిలోనే పువ్వులు, పళ్ళు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. భలే అనిపించింది నాకు. నెక్స్ట్ అలానే అమ్మవారికి కట్టిన శారీస్ కూడా అమ్ముతున్నారండి. మంచి కాస్ట్లోనే అమ్ముతున్నారు. నేనైతే శారీ అయితే తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి ప్రసాదం కౌంటర్కి వచ్చి ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. పులిహోర, చక్కెర పొంగలి, లడ్డు అయితే అమ్ముతున్నారు. ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో పెద్ద భోజన హాల్ అయితే ఉంది. ఆల్రెడీ చాలా మంది భోజనం చేస్తున్నారనమాట. ఇది వెయిటింగ్ హాల్ అనమాట. ఇక్కడ వెయిట్ చేయడానికి మాకు ఇచ్చిన టోకెన్స్ అయితే ఇక్కడ ఇచ్చేసి లోపలికి వెళ్ళామండి. అన్నవరం సింహాచలం లాగా నిత్య అన్నదానం చేయడం అయితే ఈ టెంపుల్లో చాలా గొప్ప విషయం అండి. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ భోజన హాల్లో ట్రిప్కి ఒక ఎయిటీ మెంబర్స్ అలా తింటారండి. రెండు రకాల కర్రీస్, చట్నీ, ప్రసాదం, అలానే సాంబార్ రైస్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ భోజనం చేసేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియోలో ఈ టెంపుల్ కోసం తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎక్కడ బోర్ కొట్టకుండా ఉంటుంది అనుకుంటున్నానండి. సో ఈ వీడియోకైతే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.